సో చెప్పండి అమ్మా, మోదీ గారు పదకొండు సంవత్సరాల పాలన కంప్లీట్ అయింది. సో ఏం అభివృద్ధి పనులు చేసిరంటే ఏం చెప్తారు?
మోడీ గారు పదకొండు సంవత్సరాల పాలనలో ఒకటి కాదు లక్షల్లో అభివృద్ధి పనులు చేశారు. షాంపుల్కి త్రిబుల్ తలాక్ ముస్లిమ్స్ కోసం, మొన్న ఆపరేషన్ సింధూర్ని ఎంత పెద్ద విజయవంతం చేసి ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని మొట్టమొదటి స్థానంలో ఉంచిన ఘనత కూడా నరేంద్ర మోదీ గారిదే. ఈరోజు ప్రపంచ దేశాలు మొత్తం మన సైడ్ చూస్తున్నాయి అంటే దానికి ఘనత నరేంద్ర మోదీ గారే. ఇక గ్రామ స్థాయిలో అయితే మనకు దీపం పథకం అని, ఆయుష్మాన్ భారత్ అని ఇలాంటి ఎన్నో పథకాల్లో చేసి మహిళలకు బియ్యం, రేషన్ బియ్యం అయితే ఏంటి, ఇలాంటివన్నీ కూడా నరేంద్ర మోడీ గారి దయ వల్లనే ఈరోజు ఆ ఇంత హ్యాపీగా ప్రజలు ఈరోజు ఉన్నారు అంటే నరేంద్ర మోడీ గారి పాలనలోనే ఉన్నారు. ఇక ముందు కూడా తెలంగాణలో కూడా వచ్చేది భారతీయ జనతా పార్టీ. అప్పుడు ఇంకా పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉంటారు.
అంటే తెలంగాణ ప్రజలు ఒప్పుకుంటారంటారా? ఎందుకంటే బీజేపీ పార్టీకి సంబంధించి ఇక్కడ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎంపీ ఎనిమిది మంది ఎంపీలు, సో ప్రజల పక్షాన కొట్లాడతలేరు అని చెప్పి ఒక వాదన ఉంది. ఏమంటారు?
ప్రజల పక్షాన కొట్లాడుతున్నారు కాబట్టి ఈ రోజు ఈ మాత్రం కూడా మనకు ఎంపీ నిధులు వస్తున్నాయి అంటే మనం కేంద్రం నుంచి తెచ్చుకోగలుగుతున్నాం అంటే ప్రజల పక్షాన కొట్లాడబట్టికే, ప్రజల కోసం ఆలోచిస్తున్నారు కాబట్టి.
అంటే కాంగ్రెస్ పార్టీ చెప్తుంది అసలు ఏమి నిధులే వస్తలేవు, అన్ని కూడా ఏపీకి సంబంధించి చంద్రబాబు నాయుడికి పోతున్నారు, మన తెలంగాణకి నిధులే ఇస్తలేరు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది.
ఇప్పుడు ఒక ఒక సిస్టమ్ ఉంటుంది, మనం ఒక సిస్టంలో ఉన్నాం, బజార్లో లేము, ఒక సిస్టంలో ఉన్నాం. ఆ సిస్టమ్ ప్రకారం ఏ రాష్ట్రానికి ఎంత రావాలి, మన దగ్గర నుంచి పోయేది ఎంత, మనకు వచ్చేది ఎంత అని ఒక లెక్కలైతే ఉంటాయి. నువ్వు శక్తికి మించి అప్పులు చేసుకొని ఈ రోజు మాకు రావట్లేవు, మీరు మీ మీ ఇష్టం వచ్చినట్టు మీ ఖర్చులు మీ అప్పులు తీర్చాలంటే కేంద్రం ఎందుకు తీరుస్తుంది? నీ అప్పులు నువ్వే తీర్చుకో, కేంద్రం ఎందుకు తీరుస్తుంది? నీ అప్పులకు సరిపడా డబ్బులు ఎందుకు ఇస్తుంది కేంద్రం? రాలేదు రాలేదంటే వచ్చినాయని మింగేసి సగం పై ప్రజలకు సగం పెట్టి ఇంకో సగం అసలు ఇచ్చినవి కూడా నువ్వు చెప్పే పరిస్థితిలో లేకుండా, కేంద్రం ఇచ్చిందని ఈరోజు చెప్పే పరిస్థితిలో లేకుండా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈరోజు ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో లేరు.
సో ఈటల రాజేందర్ గారి సంవత్సరం పాలన ఈటల రాజేందర్ గారి కంప్లీట్ అయిపోయింది మల్కాజ్గిరికి సంబంధించి. సో ఈటల రాజేందర్ గారి పాలన గురించి.
ఎస్, ఈటల రాజేందర్ గారు పదకొండు సంవత్సరాల ఇప్పుడు సంవత్సరం కాలం పాటు పాలనలో నిజంగా కూడా ఇంతకుముందు ఒక ఎంపీ ఉంటుండే మనకి, అసలు ఆ ఎంపీ ఎవరో కూడా కొంచెం కొత్త వాళ్ళకు, రాజకీయాల్లో లేని వాళ్ళకు తెలియని కూడా తెలియదు. రాజకీయాల్లో ఉన్న మా మాలాంటి వాళ్ళకు కూడా ఏనాడు ఒకసారి మొహం గడిపడిన చరిత్ర కూడా లేదు. కానీ ఈ రోజు పదకొండు సంవత్సర పదకొండు నెలల్లో, ఈ పన్నెండు నెలల కాలంలో కూడా ఈటల రాజేందర్ గారు మేము ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీ ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీకే ఆయన ఐదు వందల సార్ల పై చిలుకు ఆయన ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీకి విజిట్ చేయడం, ప్రతి చిన్న కార్యకర్తల దగ్గరికి కూడా వెళ్ళి ఆ వాళ్ళు వాళ్ళ ఇంట్లో విజిట్ చేయడం కావచ్చు, పనులు కావచ్చు, ఉన్న కార్పొరేటర్లకు నిధులు కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఎన్నో అభివృద్ధి పనులు ఆయన శక్తికి చేతనైనంత శక్తికి మించి కూడా చేసిన ఘనత మన ఈటల రాజేందర్ గారిది.